హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు అటు ఏసీ కానీ ఇటు నాన్ ఏసీ కానీ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అన్ని మిర్చి రకాలు మార్కెట్ యార్డ్లో పెట్టిన రకాల వరకు అటు ఏసీలు కానీ నాన్ ఏసీలు కానీ ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగిందనేది వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, మీరు లైక్ చేయటం మర్చిపోతున్నారు. నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ ఎప్పుడు ఒకే విధంగా ఉండదండి, మిర్చి మార్కెట్ అప్ అండ్ డౌన్లో ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా డేట్ చూసుకుంటే జూన్ నెల పదమూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు గురువారం. బయట ఊర్ల నుంచి అంటే అక్కడ ఏసీలలో పెట్టుకున్న సరుకులు రైతులు అమ్ముకోవడానికి మిర్చి యార్డుకు తీసుకురావడం జరిగింది. కొద్ది గొప్ప నాన్ ఏసీలు ఏదైనా కానీ పదిహేను వేల పైన అయితే రావడం జరిగింది. మన గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీలలో స్టాకులు శాంపిల్స్ అమ్మకాలకి పెట్టి యాభై అరవై వేలు తగ్గకుండా పెడుతున్నారు. సరే, ఈరోజు మార్కెట్ ధరలు అయితే ముందుగా నాన్ ఏసీ చూసుకుంటే మనం అన్ని మిర్చి రకాలు ఒక థర్టీ ఫోర్ తేజ కాకుండా సీడ్ రకాలకు సంబంధించి ఏడు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు కొన్ని రకాలు ఉంటే తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు, పదివేలు తొమ్మిది వేలు మధ్య క్వాలిటీ అయితే మీడియం బెస్ట్లో క్వాలిటీలు బాగుంటాయి. మిగతా అన్ని రకాలు కూడా ఎక్కువగా ఏడు వేలు ఎనిమిది వేలు జరుగుతున్నాయి నాన్ ఏసీ రకాలు. ఇంకా నాన్ ఏసీ తేజ విషయానికి వస్తే అటు కందుకూరు, నెల్లూరు వైపు సరుకులు అయితే కొద్ది క్వాలిటీలు ఉన్నాయి కాబట్టి పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందల దాకా అయితే జరుగుతున్నాయి, అంటే క్వాలిటీని బట్టి. ఇంకా థర్టీ ఫోర్లు అయితే ఎనిమిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఇవండి నాన్ ఏసీ సరుకులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈరోజు మార్కెట్ ధరలు. ఇంకా ఏసీ ధరల విషయానికి వెళ్తే టోటల్గా అన్ని మిర్చి రకాలైతే పెట్టలేదండి, ఉన్న రకాల వరకు మనం అయితే మార్కెట్ ధరలు చెప్పుకుంటూ వెళ్దాం. ముందు మనం తేజ గమనించినట్టయితే తేజ అన్ని మిర్చి రకాలకు సంబంధించి కూడా బెస్ట్లు వరకే ఉన్నాయండి. డీలక్స్లు అయితే అక్కడక్కడైతే మార్కెట్లో కనపడుతున్నాయి. ఇంకా ఉన్న వరకు క్వాలిటీలు అయితే తేజ మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి లోయెస్ట్. హైయెస్ట్ చూసుకుంటే ఎక్కువగా డీలక్స్ క్వాలిటీలు పంతొమ్మిది అండి. సూపర్ అయితే ఆ పైన ఎక్కువగా అయితే పంతొమ్మిది లోపే ఉండే క్వాలిటీలు ఎక్కువగా పదిహేను, పదహారు, పదిహేడు ఏసీ రకాలు అంటే అటు మీడియం బెస్ట్, బెస్ట్లు, బెస్ట్ ప్లస్లే కనపడుతున్నాయి ఎక్కువగా. డీలక్స్ లేని ఎక్కడన్నా చోట నాకు కనపడ్డ వరకు రేట్ అయితే పంతొమ్మిది వేలు అయితే చూశానండి. సూపర్ అయితే కనపడలేదు. సూపర్ డీలక్స్ అంటే బాగా ఇంకా డీలక్స్ పైన క్వాలిటీ పరంగా బాగా ఉంటే కనుక పంతొమ్మిది వేల పైన జరుగుతున్నాయి. ఇంకా three thirty four super ten మీడియం రకాలు పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయి. పదమూడు నుంచి పదిహేను దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదహారు నుంచి పదిహేడు, పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, డీలక్స్లు పదిహేడు. Super ten Madras quality double పట్టి ఉంటే కనుక పదిహేడు వేలు పైన అండి. ఎక్కువగా సేల్స్ పరంగా మనం మాట్లాడుకుంటే మార్కెట్లో ఉన్న సరుకులు అటు పన్నెండు వేలు కానించి పదిహేను వేలు రకాలు, అంటే అటు మీడియం మీడియం బెస్ట్లే. ఇంకా బంగారం అండి, బంగారం కూడా అటు మీడియం బెస్ట్లు పన్నెండు వేలు కాంచి మొదలై పదహారు వేలు వరకే చూశానండి బెస్ట్లు వరకే. డీలక్స్లు ఉంటే సూపర్ క్వాలిటీలు ఉంటే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి, కానీ నేను చూసిన మార్కెట్ అయితే పదహారు వేల వరకు చూశాను. తర్వాత రోమి టూ సిక్స్ మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న సరుకు ఏదైనా ఉందంటే రోమి టూ సిక్స్ అండి. మంచి డిమాండ్ ఉంటుంది, సేల్స్ బాగుంటుంది, కాకపోతే క్వాలిటీలే ఉండట్ల. అటు మీడియం పదమూడు కానించి పదిహేను దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేను నుంచి పదహారు దాకా బెస్ట్లు, పదిహేడు దాకా డీలక్స్లు అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు, సూపర్ క్వాలిటీ అయితే పద్దెనిమిది వేలు అండి. రోమి టూ సిక్స్ మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో, వ్యాపారస్తులు కూడా అడుగుతున్నారు రోమి టూ సిక్స్ కావాలని. తర్వాత షార్క్, షార్క్ సన్న కత్తి సేల్స్ బాగుంటుందండి. కొంచెం లావు వస్తే అంటే సేల్స్ ఉంటుంది, కాకపోతే సన్న కత్తి అయితే బాగుంటుంది. పన్నెండు వేలు కాంచి మీడియం పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను పదిహేను వేల వందలు బెస్ట్లు, పదహారు వేలు కానించి పదిహేడు వేలు దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. బెస్ట్ ప్లేస్లు అయితే పదహారు నుంచి పదహారు వేల వందలు, డీలక్స్లు అయితే పదిహేడు. ఆరుమూరు, ఆరుమూరు కొన్ని రకాలు ఒకటి రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ఉందండి. ఆరుమూరు కావచ్చు, సింజెంటా బ్యాడ్గి కావచ్చు, ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలనే జరుగుతున్నాయి. మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు దాకా బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల కానించి పదిహేను డీలక్స్లు అండి. ఈ రెండు రకాలు కూడా. తర్వాత రకాలు టూ సెవెంటీ త్రీ కుబేరా. ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా వచ్చేసి ఆ మీడియం క్వాలిటీలు వచ్చేసి పన్నెండు వేలు కానించి పద్నాలుగు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు దాకా డీలక్స్లు అండి. ఇంకా ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి six zero four Krishna, classic, Sangam, two six four, two seven nine, two seven five ఈ రకాలు నాందారి సీడ్ రకాలు ఐదారు రకాల క్రాసింగు ఈ రకాలన్నీ కూడా అటు పదకొండు వేలు కానించి కింద రేటు చూసుకుంటే హైయెస్ట్ రేట్ అయితే పదిహేను వేలు, సూపర్ అయితే పదిహేను వేలు పైన అండి. ఎక్కువగా పదిహేను వేలు లోపే జరుగుతుంది క్వాలిటీని బట్టి. అది కూడా బెస్ట్ వరకు పద్నాలుగు వేలు. ఇట్లానే రైతులకి తెలియచేయాలని చెప్పేసి కొన్ని రకాల వీడియోలు తీయడం జరుగుతుంది ఉదయం పూట అమ్మకాలప్పుడు. తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా రకం, క్వాలిటీ, ధర ఏ విధంగా జరిగిందనేది ఖచ్చితంగా చూడండి. మళ్ళీ మార్కెట్ ఏదైనా అప్ అండ్ డౌన్లో ఉందా, స్టడీగా ఉందనేది మళ్ళీ ఇంకొకసారి రైతుల కోసం రిపీట్ చేయడం జరుగుతుంది. మార్కెట్ ధరలు అనేది ఖచ్చితంగా చూడండి. అందుకనే సబ్స్క్రైబ్ చేసుకోమని చెబుతున్నారు రైతు సోదరులకి.
ఇవి వచ్చేసి తర్వాత three double five Byadgi, three double five Byadgi అటు లోయెస్ట్ కనుక మనం గమనించినట్లయితే పదమూడు, పద్నాలుగు, పదిహేను మీడియం మీడియం బెస్ట్లు, పదహారు నుంచి ప పదిహేడు వేలు దాకా బెస్ట్లు. డీలక్స్ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది అనుకోవాలండి ఎక్కువగా. ఏదన్నా బాగా ఉండి రంగు ఉండి హైయెస్ట్ రేట్ చూసుకుంటే పద్దెనిమిది, నాకు పద్దెనిమిది అయితే కనపడలేదు, పదిహేడు, పదిహేడు వేల ఎనిమిది వందలు. తర్వాత ఇంకా two zero four three two zero four three best వరకు అయితే చూశానండి. బెస్ట్ ప్లస్లు డీలక్స్ అయితే కనపడలేదు. పదిహేడు వేలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు. అటు పదమూడు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదిహేడు నుంచి పదిహేడు వేల వందలు సూపర్ అయితే పద్దెనిమిది అండి టూ జీరో ఫోర్ త్రీ. ఇంకా సీడ్ రకాలకు సంబంధించి డీడీ రకాలు అయితే కర్నూలు డీడీ మార్కెట్లో అమ్మకాలకు పెడతలేదండి. త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే అటు మీడియం పదమూడు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు పద్నాలుగు పదిహేను మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల వందల డీలక్స్, సూపర్ క్వాలిటీ అయితే పదిహేడు వేలు అండి. ఇంకా నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కాడి నుంచి పదిహేను, పదిహేను వేల వందలు మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను వేల వందల నుంచి పదహారు వేల వందలు పదిహేడు వేలు దాకా బెస్ట్లు, పదిహేడు నుంచి పదిహేడు వేల వందలు ఎక్కువగా డీలక్స్లు అండి. ఆ పైన నాకు మార్కెట్ కనపడలేదు, కానీ వ్యాపారస్తులు నేను కొన్ని రకాలు క్వాలిటీ ఉన్న మిర్చి ఏ విధంగా మీరు అమ్మకాలకి పెడితే మార్కెట్ జరిగిద్దంటే పదిహేడు నుంచి పదిహేడు వందలు నెంబర్ ఫైవ్ అవ్వండి. క్వాలిటీ ఉంటే కనుక ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే మార్కెట్ మార్చి మారే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. బుల్లెట్, ఈ బుల్లెట్ కూడా అటు మీడియం లోయెస్ట్ మనం గమనించినట్టయితే పదమూడు వేల నుంచి మొదలై డీలక్స్ అయితే పదహారు నుంచి పదహారు వేల వందలు పదిహేడు వేల దాకా అయితే జరిగిద్దని అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు వ్యాపారస్తులు. బెస్ట్ వరకు అయితే పదిహేను పదిహేను వేలు జరుగుతున్నాయండి. డీలక్స్ అయితే మార్కెట్లో కనపడలేదు. ఒకవేళ వ్యాపారస్తులు అడిగినప్పుడు ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇవ్వండి ఎరుపు రకాలు. ఎల్లో మిర్చి మార్కెట్లో పెడతలేదు. తాలుగొండ స్టడీయే ఏడు వేలు కానించి ఎనిమిది వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు నానేసి తాలు అయితే ఎనిమిది వేలు కానించి పదివేలు, పదకొండు వేలు కూడా మంచి రంగున్న తాలు ఏసీ తాలు, రంగున్న తాలు తేజ తాలు జరుగుతున్నాయండి. సీడ్ తాలు అయితే నాలుగు వేలు కానించి ఆరు వేలు నానేసి తాలు సీడ్ తాలు ఆరు వేలు కానించి ఏడు వేలు డెబ్బై ఐదు వందలు ఎనిమిది వేలు సీడ్ తాలు కానీ థర్టీ ఫోర్ తాలు కానీ ఆ పైన రంగులను బట్టి ఇవ్వండి. ఈరోజు అయితే మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను, మళ్ళీ రిపీట్ చేస్తాను మార్కెట్ ధరలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.